హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, కుటీరంలా ఉండే ఇంటిలో దేవకన్యలా ఉంది ఆమె. ఆమె చాలా సహజంగా ఉండే అందం. తనని ఆ ఊర్లో ఎవరు పూర్తిగా చూడలేదు. పేరు మాత్రం వాసంతి. ఎక్కడి నుండి వచ్చింది ఎవరికీ తెలియదు. ఆ ఊరి పెద్దనడిగి అతని కొంత డబ్బు ఇచ్చి ఆ స్థలం తీసుకుని చిన్న ఇల్లు కట్టించి చుట్టూ ప్రవహారి కట్టించింది. చూసిన ఆడవాళ్ళు మాత్రం పిల్ల చిన్నదైనా దొడ్డ మనసు అని చెప్పుకుంటారు. ఇంటి చుట్టూ ఖాళీ స్థలంలో లేని మొక్కలంటూ లేకుండా పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకుకూరలు పెంచుతుంది. తనకి ఉంచుకొని మిగతావన్నీ షాపుల్లో వేపించి వచ్చిన ఆదాయంతోనే కాలం వెల్లదీస్తుంది అని అనుకుంటారు. యాదయ్య అని పనివాడు ఉంటాడు. ఆ బయట పనులు, ఇంట్లో మొక్కలకు నీళ్లు పెట్టడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ వాసంతికి తోడుగా ఉంటాడు. బయట లోగిల్లో పడుకుంటాడు యాదయ్య. ఆ ఇంటికి ఎవరు రావడం కానీ పోవటం కానీ ఇన్నేళ్లలో ఎవరు చూడలేదు. సాయం సంధ్య సమయంలో ఆ కన్నయ్య మీద భక్తి పాటలు, జయదేవుని అష్టపదులు, అన్నమాచార్యుని భక్తి గీతాలు పాడుతూ ఉండేది. పొలానికి వెళ్ళి అలసిపోయి వచ్చిన వారికి ఆ పాటలు జోలపాటలుగా వింటూ నిద్రపోయేవారు. మరీ చిన్నది కాదు, అలా అని పెద్దది కాదు. 30 నుండి 35 సంవత్సరాలు ఉంటాయేమో. తల్లి, తండ్రి, భర్త, పిల్లలు ఎవ్వరూ కనిపించరు. నీకెవరు లేరా తల్లి అని ఎవరిని అడిగితే చిన్న చిరునవ్వి సమాధానం. ఆ ఊర్లోని ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే విన్నాడు శరత్. దేవకన్యలా ఉంటుంది. పెద్ద కళ్ళు కాటుక లేకపోయినా ఆ కళ్ళను చూస్తే చాలు జన్మ ధన్యమైపోయినట్లే. పాలు కారే ఆ చెక్కిలను చూస్తే ఆడదాన్ని అయినా నాకే ఒక్కసారి తన్ని తాకాలని అనిపించిందక్క. మగపిల్లలు చూస్తే ఆగుతారా అనిపించిందక్క. ఎన్ని అడిగినా చిన్న చిరునవ్వే కాని నోట్లో ముత్యాలు రాలిపోతాయేమోనని మాట్లాడదు అక్క అని వరంగా మాట్లాడుకున్న మాటలు వింటాడు శరత్. ఎలా అయినా ఒకసారి తన్ని చూడాలి అన్న పంతం మొదలైంది శరత్లో. శరత్ 10th వరకే చదివాడు. ఆ ఊరంటే చాలా ఇష్టం. ఊరిని వదిలి వెళ్ళలేక, అమ్మ అంటే ప్రాణం, తన్ని చూడకుండా ఉండలేక వ్యవసాయం చేస్తూ అక్కడే ఉండిపోతాడు శరత్. శరత్కు ఉదయాన్నే లేచి పశువుల గడ్డి వేసి చావడి మొత్తం శుభ్రం చేసి ఆవులకు పాలు తీసి శుభ్రంగా స్నానం చేసి అక్కడ కృష్ణయ్య కోవెల ఉంటే అక్కడికి వెళ్ళి పొలం పనులు చక్కపెట్టుకుని మధ్యలో భోజనానికి ఇంటికి వస్తాడు. ఏమైనా పనులు ఉంటే పొలానికి వెళ్తాడు. లేకపోతే రెస్ట్ తీసుకుని తన నేస్తాలతో రావి చెట్టు కింద కూర్చొని ముచ్చట్లు చెబుతూ ఉంటాడు.
వాళ్ళ నాన్న పోయిన దగ్గర నుండి బాధగా ఉండటం మొదలు పెడతాడు. వాళ్ళమ్మ లక్ష్మి అయితే ఆ ఊర్లో పెద్దవాళ్ళకి నోరు తిరక్క లచ్చమ్మ అని అనడంతో అదే పేరు పడిపోయింది. పిల్లకి మొగుళ్ళేడు, పొలాలు అవి ఉన్నాయి, పిల్లాడు చూస్తే చిన్నోడు అని వాళ్ళమ్మ నాన్న ఇక్కడికి చేరుతారు. వాళ్లే పుల్లమ్మ నాగీడు. మనవడికి పొలం పనుల్లో చేదురు వాదురుగా ఉంటారు. తల్లిని బయటికి పంపించకుండా చూసుకుంటాడు శరత్. ఆ ఊరి వాళ్ళకు కూడా శరత్ అంటే అభిమానమే. ఎవరి పొలంలో ఏది కావాలని అన్నా పట్నం పోయి తెచ్చి పెడతాడు. ఈ మధ్యనే సైకిల్ కొన్నాడు. దాని మీద జోరుగా తిరుగుతున్నాడు. ఎలా కుటీరంలో ఉన్న ఆవిని చూడాలి అని ప్లాన్ వేసుకున్నాడు. ఇంతకు శరత్ ఎలా ఉన్నాడో చెప్పలేదు కదా. ఉంగరాల జుట్టుతో మరి తెలుపు కాదు, అలా అని నలుపు కాదు, చూడగానే కళ్ళల్లో పడేటట్టు ఉంటాడు. నా మనవడు సినిమా హీరోలా ఉంటాడు అని మురుసుకుంటుంది పుల్లమ్మ. ఆడపిల్లలు ఎవరైనా పుల్లమ్మ ముందు శరత్తో మాట్లాడాలంటే భయపడిపోతారు. ఈరోజు ఎలా అయినా వాసంతిని చూడాలని నిర్ణయించుకుంటాడు శరత్. ఆ రోజు సంధ్య సమయంలో కృష్ణయ్య కోసం ఎదురు చూసే గోపికలు పాడే పాటను ఎంతో మధురంగా పాడుతుంది వాసంతి. శరత్ ఆ రోజు వాసంతిని ఎలా అయినా చూడాలని పల్లె నిద్రపోయిందాకా చూస్తాడు. ఆ రోజు పొలంలోనే పడుకుంటాను అని వాళ్ళమ్మకు చెబుతాడు. ఎందుకు నాన్న ఇప్పుడు ఏం పని నీకు చేనులో అంటే, పంట సరిపిడీలు చేయాలి కదమ్మా, అందుకే ముందు జాగ్రత్తగా అని చెబుతాడు తల్లికి. సరే నాన్న జాగ్రత్త అని బ్యాటరీ లైట్ ఇచ్చి చెబుతుంది. సరే అమ్మా అని సైకిల్ ఎక్కి తీరిగ్గాని కుటీరం వైపు అడుగులు వేస్తాడు. కాంపౌండ్ దాటి లోపలికి అడుగు వేస్తాడు. వెన్నెల పిండి అరసిపోయినట్లు ఎంత హాయిగా ఉంది. ఆ వెన్నెల్లో వెనుక వైపు మంచం మీద పడుకొని పాత పాటలు వింటూ నిద్రపోతుంది అలా వాసంతి. తనని అలా చూస్తూ దగ్గరకు వచ్చి, ఏంటి ఇంత అందంగా ఉన్నావు, నిన్ను చూస్తూ ఉంటే కొరుక్కొని తినేయాలని ఎంత ముద్దుగా ఉన్నావు అని ముఖాన్ని చూస్తూ నుదురు మీద ముద్దు పెట్టుకుని, రేపు మధ్యాహ్నం వస్తాను అని అక్కడ ఉంటే మనసు నిలుపుకోలేకపోతున్నాను అని తలుపు తీసుకుని ఆ నిస్థితిలోకి తన సైకిల్ తీసుకుని వెళ్ళిపోతాడు శరత్. శరత్ అలా వెళ్ళి తనకు చాలా ఇష్టమైన ప్లేస్లో కూర్చొని ఆ ఏటిలోకి చూస్తూ తను తలుచుకుంటూ ఆ ఏటి చంద్రబింబంలో ఆమెను ఊహించుకుంటూ ఆ రాత్రి అంతా అలానే కూర్చుంటాడు. తెల్లవారుజామున పొలానికి వచ్చేవాళ్ళు, ఏమైంది మా శరత్ బాబు అలా కూర్చున్నాడు అని దగ్గరికి వచ్చి కదిలిస్తే ఆ పెద్దయ్య పొలంలోకి వచ్చేలా పని ఉండి మళ్ళీ మధ్యాహ్నం వస్తా అని ఇంటికి వెళ్తాడు.
శరత్కి ఆవులు అలవాటు అవ్వటంతో వాళ్ళమ్మ ఎంత ప్రయత్నించినా పాలు సరిగ్గా ఇవ్వవు. వాళ్ళ నాన్నని పిలిచి శరత్ పొలానికి వెళ్ళాడు. తీసుకురా నాన్న అని చెబుతూ ఉంటే ఇంటికి వస్తాడు శరత్. ఏంటమ్మా ఎదురు చూస్తున్నావా నా కోసం అంటే, అవును నాన్న అని, ఈ ఆవు ఇచ్చిందిలే కాని పాలు ఆ పొగరుబోతు అసలు ఎవరిని కూడా దగ్గరకు రానియదు కదా, దాని పాలు తీసి స్నానం చేసి రాపో, టిఫిన్ చేద్దు అంటే సరే అని ఆవు దగ్గరికి వెళ్ళి తన చేతులతోనే పాలు తీసి అక్కడంతా శుభ్రం చేసి ఉండటంతో స్నానం చేసి వాళ్ళమ్మని తాతని అమ్మమ్మని కూర్చోపెట్టి తను కుటీరంలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేస్తాడు. వాళ్ళు బొమ్మలా అలా కూర్చుండిపోతారు. వాళ్ళ తాత తేరుకొని, ఏంట్రా నువ్వు అనేది, ఆ అమ్మాయి ఎవరో ఏంటో ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, వద్దు నాన్న అని అంటాడు నాగీడు. పుల్లమ్మ ఆడపిల్లలంటేనే ఆ మరి దూరంలో ఉండే నా మనవడైనా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానేది అని ఆశ్చర్యపోతుంది. ఎప్పుడు ఇది కావాలి అని అడగని కొడుకు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని తను చూడకపోయినా నలుగురు అనుకునే మాటలతో పెద్దమ్మాయే వాసంతి అని కొడుకు ఆమెను కోరుకోవటం చూసి రాత్రి కొడుకు వెళ్ళింది ఆ ఇంటికేనా అని ఆశ్చర్యంగా కొడుకును చూస్తూ ఉండిపోతుంది మూగదాండ్లా. వాళ్ళని కదిలిస్తూ, ఏ అమ్మా నేనన్నది తప్ప అమ్మా, ఆ మోము పాలుగారుతూ చంద్రబింబంలా ఉందమ్మా, ప్లీజ్ నేను ఎప్పుడు ఏమడగలేదు కదా, ఒప్పుకోవచ్చు కదా ప్లీజ్ అమ్మా అని అంటాడు. దానికి పుల్లమ్మ, నేను చూడలేదు కానీ ఆ అమ్మాయికి 30-35 ఏళ్ల వయసు ఉండవచ్చు కదరా, నీకు చూస్తే నిండా 25 ఏళ్ళు ఉంటాయేమో, నీకు అంత పెద్ద ఆవిడతో పెళ్ళంటే నలుగురు నవ్వుతారు నాన్న, ఒకసారి ఆలోచించు అని అంటుంది పుల్లమ్మ. నాకు తెలియదమ్మమ్మ, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, ఇక మీ ఇష్టం, నేను బయటికి వెళ్తున్నాను అని వెళ్తాడు. లక్ష్మిని బొమ్మలు నిలబడుతుంది. తన్ని కదిపేసరికి, ఏడమ్మ వాడు, ఎక్కడ వాడు అంటే బయటికి వెళ్ళాడమ్మా. ఏంటమ్మ వాడు అలా మాట్లాడుతున్నాడు, మన కోసం పాపం చదువుకు సిటీకి కూడా వెళ్లకుండా ఇక్కడే ఉండి కష్టపడి పొలాలు పండిస్తూ కష్టపడుతున్నాడు, ఎవరైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేద్దామంటే అంత పెద్ద ఆవిడ్ని చేసుకుంటానంటున్నాడు అని బెంగగా మాట్లాడుతున్న కూతుర్ని ఎలా ఓదార్చాలో అర్థం కాక అలా ఉండిపోతుంది పుల్లమ్మ. అమ్మ లక్ష్మి, ఆ అమ్మాయి వివరాలు ఊరి పెద్ద మనిషిని కనుక్కొని వస్తానమ్మా అంటాడు. ఇంతలో లచ్చమ్మక్క మీ శరత్ ఆ కుటీరం ముందు అట్లే నించున్నాడు. వాళ్ళ ఇంట్లో మనిషి బయటకు నెట్టి తలుపు మూసారంట. అయ్యయ్యో ఏం పుట్టిందో మాయారోగం, నా మనవణ్ణి బయటికెందుకు నెట్టారో అని నాగిడు పుల్లమ్మ పరుగున వస్తే భర్త చనిపోయిన నెలలకు కొడుకు కోసం బయటికి వస్తుంది లచ్చమ్మ.
ఇంటి నుంచి కుటీరం వైపు వస్తారందరూ. ఏమైంది అంతా ఏమైందని కొడుకు దగ్గరకు వచ్చిన లచ్చమ్మ, ఏంట్రా ఇది, పద ఇంటికి పోదాం అని పిలిస్తే ఆమె బయటికి వచ్చి, నిన్ను పెళ్లి చేసుకుంటాను శరత్ అని చెప్పమనమ్మా, అప్పుడు ఇంటికి వస్తా, అన్నం తింటా, అప్పుడు దాకా ఇంతే అంటాడు శరత్. అదేం నాన్న అలా అంటావు, ఆమెకి ఇష్టం లేకుండా మనం ఏం చేయలేం కదా అమ్మా, ఆమె నాకంటే తను 9 ఏళ్ళు పెద్ద, ఆ రాములోరు కంటే సీతమ్మ పెద్దది కదా, ఆ దొంగ కిట్టయ్య కంటే రాధమ్మ పెద్దది కదా, వాళ్ళు చేసుకుంటే తప్పులేదు, కానీ పెళ్లి చేసుకుంటాను అంటే తప్పేముందమ్మా, అయినా నేను ఆ మందాన్ని చూసి ప్రేమించలేదమ్మా, ఆమె తీయనైన గొంతుని విని ఆమె నా సొంతం అనుకుని నిర్ణయించుకున్నాం. ఆమెను చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఆమెని చేసుకుంటా, లేకపోతే లేదమ్మా. నువ్వింటికి వెళ్ళు, నేను రానమ్మా, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని కొడుకు అడుగుతూ ఉంటే తన కొడుకుని వద్దని చెప్పినా ఆ మాటకు సంతోషించిన కొడుకు మంకుపట్టుకి చాలా కోపం వస్తుంది. ఎదిగిన కొడుకు నలుగురిలో ఏమనలేక, కొడుకును అలా చూడలేక కన్నీళ్లతో చూస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. నాగీడు మనవడి పట్టుదల చూసి ఆ ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్ళి, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చింది, అతనితో ఉన్న అతను ఎవరు, మా పిల్లాడు ఆమెను చేసుకుంటానని పట్టుబడుతున్నాడు అని చెబితే, మీ మనవణ్ణి తీసుకొని రండి, నేను మాట్లాడతాను అంటాడు ఆయన. సరే బాబు అలానే అని శరత్ దగ్గరికి వెళ్ళి, నేను సర్పంచ్ గారు రమ్మంటున్నారు. దేనికి తాత అంటే నీతో మాట్లాడతారట వాసంతి గురించి. సరేలే అని నన్ను పెళ్లి చేసుకోవద్దని చెప్పకూడదు, చెబితే వాళ్ళ మర్యాద దక్కదు అని రెంకలు వేస్తూ వెళ్తాడు శరత్. శరత్ ఆ ఊరి పెద్ద మనిషి శంకరయ్య గారి దగ్గరికి వెళ్తాడు. శరత్ని లోపలికి పిలిచి కూర్చోమని మంచినీళ్ళు తెప్పించి ఇస్తాడు. ముందు మీరెందుకు పిలిచారో చెప్పండి, నాకు ఇవన్నీ ఏం అవసరం లేదంటాడు. నాగిడు, నువ్వు కొంచెం బయట కూర్చో, నీ మనవడితో నేను మాట్లాడి చూస్తా, తర్వాత నా మాట వినకపోతే మీ ఇష్టమంటే సరేనని బయటికి వెళ్తాను నాగీడు. నేను ఒక నిర్ణయం తీసుకున్నా, మీరెన్ని చెప్పినా నేను వినను అని చెప్తాడు శరత్. నాగీడు బయటికి వెళ్ళగానే శంకరయ్య వెళ్ళి తలుపు వేసి వేరే గదిలోకి తీసుకుని వెళ్ళి, నీకు ఆ వసంతి గతం చెబుతాను, ఎందుకంటావా, నిన్ను చిన్నప్పుడే మీ నాన్న చనిపోతే నీ తల్లిని బయటికి రానియకుండా తన్ని కాపాడుతూ వచ్చావు. నీ తల్లి ఎంతో అదృష్టం చేసుకుందో నీలాంటి కొడుకుని కనడానికి. ఈ అమ్మాయి నీకంటే పెద్దది అయిన జీవితాంతం ఎవరు ఎన్ని అన్నా చేయవదలవు కదా అని శంకరయ్య అంటే, నా బొందిలో ప్రాణం ఉండగా వదలను పెద్దయ్యా, ఏంటో చెప్పండి అని అడుగుతాడు శరత్. ఆ అమ్మాయి పక్కన పొరుగు ఊర్లో ఉన్న నా మేనమామ కూతురు, అంటే అతని సెకండ్ సెటప్ కూతురు. ఆమె చనిపోతూ ఈ అమ్మాయిని అతని చేతిలో పెట్టి చనిపోయింది. వాళ్ళ ఇంట్లో ఎవరికి తెలియకుండానే పెంచి పెద్ద చేశాడు. మంచివాడు అని నమ్మి సిటీలో ఉన్న ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాడు.
వాడు పెద్ద సైకో, పిల్లని ఇబ్బంది పెట్టడం, ఇంత అందంగా ఉన్నావు, ఎవరిని ఎంగిల్ చేయలేదా, నువ్వు పెద్ద ప్రతిభతవా అని చాలా ఏడిపించాను నాన్న. అంతేకాదు వాడి సంసారానికి కూడా పనికిరాడట, చాలా చాలా ఏడిపించాడట. వాడితో పనిలేక తండ్రి దగ్గరికి వచ్చేసింది. అక్కడ ఉంటే వచ్చి విసిగిస్తాడు, ఇంకేం చేస్తాడు అని వాడితో పనిలేక కొంత డబ్బు నాకిచ్చి తన దగ్గర ఉన్న నమ్మకమైన మనిషితో తనని ఇక్కడ ఆ ఇల్లు కట్టించి ఉంచాం నాన్న శరత్. వాడు ఈ అమ్మాయి చనిపోతుంది అనుకున్నాడు. నా మీద నమ్మకంతో ఇంట్లో తెలిసిన లేనిపోని గొడవలు ఎందుకని నా దగ్గరకు వదిలాడు నా మేనమామ. అందుకే ఆమె ఎక్కడ ఉందో తెలుసుకోలేకపోయాడు. ఆమె ఎవరి కంట పడకుండా ఒంటరి బ్రతుకు బతుకుతూ ఉంది. నేను చెప్పవలసింది చెప్పాను. ఆ వాసంతిని పెళ్లి చేసుకుంటావో లేదో నీ ఇష్టం, మీ అమ్మ వాళ్ళ ఇష్టం. నా బాధని నీ చేతిలో పెడతాను అంటాడు శంకరయ్య. ఆలోచిస్తూ ఎలా అయినా ఆమెని పెళ్లికి ఎలా ఒప్పించాలి, అమ్మని ఎలా ఒప్పించాలి అని ఆలోచిస్తూ బయటికి వస్తాడు. శరత్ ఊరి పెద్ద మనిషి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వచ్చి, అమ్మ అన్నం పెట్టు ఆకలి వేస్తుంది అంటాడు. కొడుకు మారిపోయి ఇంటికి వచ్చాడనుకొని ఆకలనగానే తల్లిపై కదిలి అన్నం పట్టుకుని వచ్చి తనే తినిపిస్తుంది. అన్నం తిని తల్లి వల్ల పడుకొని పసిపిల్ల అల్లా తల్లి జోగుడుతూ ఉంటే హాయిగా నిద్రపోతాడు. కొడుకు తల నిమురుతూ అలానే గోడ కానుకొని నిద్రపోతుంది. కొడుకు తెచ్చే తుఫాన్ తెలియని ఆ తల్లి నాగీడు పుల్లమ్మ వచ్చేసరికి తల్లి కొడుకుల్ని చూసి ఎవరి దిష్టి తగిలిందో వీళ్ళకి అని వీళ్ళేస్తే ఏం వినవలసి వస్తుందో అని బాధపడుతూ కూర్చుంటారు కామ్గా. అక్కడ వాసంతి అలజడిగా ఇప్పటి వరకు తనని తిన్నావా ఉన్నావా అని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా లేరు. అలాంటిది ఒక అబ్బాయి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా, నేను నా ప్రాణంగా చూసుకుంటానని చెబితే ఏం చేయాలో ఈ వయసులో నాకంటే చిన్నవాణ్ణి చేసుకుంటే లోకం నవ్విపోదా అని ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇంతలో యాదయ్య వచ్చి, అమ్మ మీకోసం శంకరయ్య గారు వచ్చారు చిన్నమ్మ అంటే చీరని కొంగు నిండా కప్పుకొని తలుపు చాటున నిలబడితే, ఎందుకు తల్లి అలా పక్కన నించున్నావు, నీ తండ్రి లాంటి వాణ్ణి ఏదైనా ధైర్యంగా చెప్పవచ్చు అని చెబితే, ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదండి, నన్ను పెళ్లి చేసుకుంటాడంట, నాకంటే చాలా చిన్నవాడు కదండి, మీరు చెప్పండి నాకు ఇష్టం లేదని, అయినా నాకు పెళ్లి కూడా అయింది కదా, మీరు చెబితే వింటాడేమో అని చెబుతుంది. వాడు చాలా చిన్నవాడమ్మా, నీకు పెళ్ళయిందే కానీ నీ భర్తతో ఎప్పుడైనా సుఖంగా ఉన్నావా తల్లి? ఈ అబ్బాయి చాలా మంచివాడు, వాళ్ళ అమ్మకి ఇష్టమైతే నువ్వు ఆ అబ్బాయి పెళ్లి చేసుకోండి, ఇది మంచి అవకాశం తల్లి, నీకు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి, నేను ఆ అబ్బాయికి నీ గురించి అనే నిజాలు చెప్పాను, ఇక నీ ఇష్టం ఆ అబ్బాయి ఇష్టం, సరేనా మరి నేను వెళ్ళి వస్తా తల్లి జాగ్రత్త అని చెప్పి వెళ్తాడు శంకరయ్య.
ఆ అబ్బాయి వెళ్ళిపోయాడా యాదయ్య అంటే వెళ్ళిపోయాడమ్మా అని చెబితే నా గతం చెప్పగానే పారిపోయావా, ఎంతైనా నువ్వు మగవాడివేగా, మీ బుద్ధి చూపించారుగా అని రా యాదయ్య భోజనం చేసి పడుకుందాం రాని రేపేం జరుగుతుందో తెలియని వాసంతి ప్రశాంతంగా నిద్రపోతుంది. ఎవరు ఎలా ఉన్నా జరిగే జరక్క మానదు. కాలం ఎవరి కోసం ఆగదు కదా. తూర్పున వెలుగు రేఖలతో భానుడి ఉదయపు లేత కిరణాలు పుడమి తాకుతున్న వేళ ధనుర్మాసం రోజులు కావటంతో అందరింటి ముందు రంగవల్లులతో కలకల్లాడుతూ ఉంటాయి. వాసంతి కూడా ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి ఇంటి ముందు రంగవల్లికలు అద్ది తులసమ్మ ముందు దీపారాధన చేసి ఇంట్లో ఆ దేవునికి దీపారాధన చేసి ఆ జయదేవుని అష్టపదులు మనోహరంగా గానం చేస్తూ ఉంటుంది. యాదయ్య మొక్కలకు నీళ్లు పెట్టి ఎక్కువగా పండిన కూరగాయలు ఆకుకూరలు కోసుకుని వాటిని మార్కెట్కి వెళ్ళి ఇచ్చి రావటానికి తలుపు ఊరగా వేసి వెళ్తాడు. తన పాటలతో ఆ కన్నయ్యకు నీరజాలు అర్పించి హారతి ఇచ్చి, యాదయ్య పాలు వచ్చాయా, టీ తాగుదాంరా అని పిలుస్తూ యువతల గదిలోకి వస్తే టీవీగా కూర్చుని కనిపిస్తాడు శరత్. అతన్ని చూసి షాక్గా చూసి నువ్వేంటిక్కడా అని అడుగుతుంది వాసంతి. ఏ నేను నిన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నానుగా, వస్తే తప్పేంటి అంటాడు శరత్. నేను ఒప్పుకోలేదుగా నిన్ను పెళ్లి చేసుకోవడానికి అంటుంది వాసంతి. ఈరోజు నేను ఒప్పిస్తానుగా అంటాడు శరత్. నువ్వొక్కడివే కాదు, మీ ఇంట్లో అందరూ ఒప్పుకుంటేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే లేదు. అయినా నువ్వు చాలా చిన్నోడివి, నీకేం తెలియటం లేదు అంటుంది వాసంతి. అవునా, నాకేం తెలియదు, కానీ మా అమ్మ వాళ్ళు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటావా నన్ను అని అంటూ అమ్మ, అమ్మమ్మ, తాతయ్య అని పిలుస్తాడు శరత్. ఇంతలో శంకరయ్య గారు కూడా లోపలికి వస్తారు. అందరూ వచ్చి అక్కడ సోఫాలో కూర్చుంటారు. అందరిని అక్కడ చూసి ఆశ్చర్యపోతుంది వాసంతి. శంకరయ్య గారు ఆ ఊరి పూజారిని కూడా తీసుకువస్తారు. ఆ ఊరి వారందరూ ఆశ్చర్యంతో నోటి మీద వేలు వేసుకుని, అమ్మో అంత వయసు అమ్మాయితో పెళ్ళా, ఇదెక్కడ విడ్డూరం తల్లి, మేమెక్కడ చూడలేదు. పిదపకాలం పిదవ బుద్ధులు, ఆ తల్లికేమైంది, అంత పెద్ద పిల్లని కొడుకు చేసుకుంటుంది అని నోరు నొక్కుంటారు. ఎవరు ఏమనుకున్నా తను అనుకున్నది సాధించుకున్నాను అన్న ధీమాతో ఉంటాడు శరత్. పుల్లమ్మ బంగారు బొమ్మలా ఉన్న వాసంతి దగ్గరికి వెళ్ళి, చాలా బాగున్నావు తల్లి, అందుకే నా కొడుకు నీ వెంటపడ్డాడు అని అంటుంది పుల్లమ్మ. వాసంతి దూరం జరిగి, ఏంటండి ఇది అని శంకరయ్యతో అంటే, తప్పదు తల్లి, ఎంతకాలమని ఇలా ఒంటరి బతుకు బతుకుతావు, ఒప్పుకో తల్లి, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు అంటే అంత అయోమయంతో ఏమనాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది వాసంతి. ఇదిగో ఈవిడే మీ అత్తగారు, మీరిద్దరు కలిసి మాట్లాడుకోండి, తల్లిని బాగా చూసుకునేవాడు భార్యను కూడా బాగా చూసుకుంటాడు అని పంతులు గారితో పిల్లల పేరు మీద ముహూర్తాలు చూడండి అయ్యగారు అంటే ఒకసారి లచ్చం వైపు చూస్తే, చూడండి బాబు, వాడిష్టపడ్డాడు, అందులో చిన్నప్పటి నుంచి ఇది కావాలి అని అడగలేదు, మొదటిసారి నా కొడుకు పట్టుపట్టాడు, కాదు అని అనలేను అంటే, అమ్మ ఇంకో వారంలో గోదమ్మ కళ్యాణం ఉంది, మన కృష్ణయ్య గుళ్ళో అంగరంగ వైభవంగా జరుగుతుంది, అది అయిపోయాక పెట్టుకుందామని అంటాడు. సరే అని కోడల దగ్గరికి వెళ్ళి దగ్గరికి తీసుకుని, బంగారంలా ఉన్నావు, నా కొడుకుని నీకిచ్చేస్తున్నా, జాగ్రత్తగా చూసుకో తల్లి అని తన తల్లి చేత పసుపు కుంకుమ పెట్టిస్తుంది లచ్చమ్మ. అందరికి టిఫిన్లు పెట్టిస్తాడు యాదయ్య. అందరు తినేసి వెళ్ళిపోతుంటే నేను కాసేపు ఆగి వస్తా అంటాడు శరత్. అందరింటికి వెళ్ళిన తర్వాత శరత్ లోపలికి వెళ్ళి కుర్చీలో కూర్చుంటాడు. ఏంటి బాబు ఇది, అమ్మ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు? మీకు మా వసంతమ్మకు చాలా తేడా ఉంది కదా అంటే, అమ్మ కదా యాదయ్య, పిల్లలు అడిగితే కాదు అనలేరులే అంటే ఏం చేసావు బాబు అని అడిగితే, నిజాలు చెప్పాను యాదయ్య, ఈ వాసంతికి నాకు పెళ్లి చేయకపోతే ఇక జీవితంలో పెళ్లి చేసుకోను, నన్ను అడగవద్దు పెళ్లి చేసుకోమని అని చెప్పాను యాదయ్య అని చెబితే, వాసంతి శరత్ ముందు నిలబడితే యాదయ్య బయటికి వెళ్తాడు. ఇద్దరేదో నిర్ణయం తీసుకుంటారు అని. ఏంటి శరత్, మీ అమ్మ ప్రేమ కంటే నా మీద నీ ప్రేమ అంత గొప్పదా? ఆమెను బాధ పెట్టి నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలా? ఏంటి శరత్ ఈ పెళ్లి గోలా, నా పాటికి నా బ్రతుకు నేను బ్రతుకుతుంటే అని అంటుంది వాసంతి. ఏమో అవన్నీ నాకు తెలియదు, నాకు నువ్వు కావాలి అంతే అని నీ చేతిని నా కడ వరకు వదలను, పెద్దయ్యకు కూడా నేను మాట ఇచ్చాను అని అంటాడు శరత్. ఎంత చెప్పినా వినకుండా అదే పంతంతో ఉంటాడు. తైలం ఇవ్వనంటే గొడవ చేసే పిల్లాల్లా చేస్తుంటే అతన్ని చూసి పెద్దగా నవ్వేస్తుంది వాసంతి. ఇదిగో వాసంతి, నువ్వు నవ్వేలా చేశాను చూసావా? ఎప్పుడైనా నవ్వావా నువ్వు? నా మాటలకు నవ్వావు కాబట్టి నాతో ఉంటే నిన్ను ఎప్పుడు నవ్విస్తూ ఉంటాను. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకోవా అని శరత్ అనేసరికి ఆ క్యూట్ ఫేస్ చూసి ఏమనలేకపోతుంది వాసంతి. రోజులు కొందరికి భారంగా, కొందరికి సంతోషంతో సాగిపోతూ ఉంటాయి. శరత్ తల్లితో అటు వాసంతితో ఇటు హాయిగా కబుర్లు చెప్తూ తను నవ్వుతూ వాళ్ళు నవ్విస్తూ సరదాగా ఉంటూ ఉంటాడు. పండగ రోజు రానే వస్తుంది. కృష్ణుడి గుళ్ళో గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా ఎంతోమంది వస్తారు ఆ కళ్యాణం చూడ్డానికి. శంకరయ్య గారు ఆ ఊరి పెద్ద మనిషిగా వచ్చిన వాళ్లకు ప్రసాదాలను కూడా అందుబాటులో ఉంచుతాడు. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి పెట్టిస్తాడు. తిన్నవారికి తిన్నంత భోజనంలా పెట్టి ఇస్తాడు శంకరయ్య గారు.
అందులో కన్నపిల్లల గోదాదేవి కళ్యాణం చూసినా జరిపించిన వారికి మంచి జరుగుతుందని చాలామందే వస్తారు. శరత్కి వాసంతికి పెళ్లి జరిపిస్తున్నారు అని ఊర్లో వారికి తెలియటంతో లచ్చమ్మ పుల్లమ్మ కుటుంబం తెలిసిన వాళ్ళందరిలో ఇది ఒక టాపిక్ అయిపోయింది. ఈ వారం రోజులలో శరత్ వచ్చిపోవటం వలన వాసంతికి ఎంతో ఊరటగా ఉంది. వాళ్ళు అన్ని విషయాలు మాట్లాడుకోవటంతో శరత్ అల్లరి మాటలతో వాసంతి కూడా పెళ్లి మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. గోదాదేవి కళ్యాణం చూడ్డానికి అంతమంది ముందుకు రావడానికి భయపడుతున్న వాసంతిని శరత్నే ఒప్పించి తీసుకువస్తాడు. బంగారు మేని ఛాయతో అత్తగారు పెట్టిన చీరలో ఇంకా మెరిసిపోతూ ఉంది వాసంతి. బ్లూ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్తో ఉన్న చీర కట్టి చేతి నిండా ఎరుపు ఆకుపచ్చ గాజులతో తల్లో విరజాజి పూలతో దివి నుంచి దిగి వచ్చిన తారకలా ఉన్న వాసంతిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలే శరత్కి. ఇంత అందాన్ని ఈ బుడ్డోడు సొంతమా అని కుళ్ళుకున్నారు ఊర్లో కుర్రవాళ్ళు. పెద్దదైన పద్ధతిగా అందంగా ఉన్న వాసంతిని చూసి నోరెళ్ళ పెడతారు ఆ ఊరి ఆడవాళ్ళు. పంచకట్టులో సినిమా హీరోలో ఉన్న శరత్ వాసంతి చేయి పట్టుకొని ఆ కళ్యాణానికి వస్తే వీళ్ళే కొత్త భార్యాభర్తలుగా చూడ్డానికి ముచ్చటగా ఉన్న వాళ్ళని చూసి జంట బాగుంది, మరీ పెద్ద పిల్లల ఏం లేదు వాడి పక్కన అన్నట్టుగా ఉంది అనుకుంటారు ఊరి వాళ్ళు. అందరి ఆలోచనలు ఒకలా ఉండవు కదా. అందులో అది కొంచెం పల్లెటూరి వాతావరణం, ఆలోచన విధానంలో కూడా తేడా ఉంటుంది కదా. గోదా కళ్యాణం అయిపోయింది. ఆ సాయంత్రానికి పల్లెల్లో జనాలు సర్దుకుంటారు. ఏం తోచని కొంతమంది పెద్దవాళ్ళు ఊరి మధ్యలో ఉన్న రావి చెట్టు కింద చేరతారు. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ శరత్ పెళ్లి ముచ్చట్లు కూడా వస్తాయి. వీడేదో మంచి పిల్లవాడు అనుకున్నాం, ఇప్పుడు ఆ పిల్లని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని కరాఖండిగా చెప్పాడంట. వీణ్ణి చూసి ఇంకొకడు ఇలానే చెలరేగుతాడు. ఇది ఎంతవరకు మంచిది? ఎదురు చెబుదామంటే ఊరి పెద్ద మనిషి అయిపోయాడు. ఈ పెళ్లి వద్దురా అని ఆపుదామంటే వాడి పెళ్లి చేయకపోతే నేనిక పెళ్లి చేసుకోను అని మంకుపట్టు పడుతున్నాడు. వాళ్ళమ్మ ముఖం చూసి ఊరుకోవాల్సి వచ్చింది. చిన్నప్పుడే భర్త పోయి చాలా బాధపడింది. తిన్నదో తినలేదో కానీ ఆ గుడిసా వదిలి బయటికి రాలేదు. కొడుకుగా తన కర్తవ్యం తీర్చుకున్నాడు అని అనుకున్నాడేమో. వాళ్ళు లేకుండా ఆ కన్నతల్లి బ్రతకగలదా? ఆ పిచ్చిది పాపం. ప్రేమలట విధవ ప్రేమలు, పిదపకాలం పిదబుద్ధులు అని ఊరి వాళ్ళు అనుకుంటున్నారు. ఊరి పెద్దలు ఊర్లో జనాలు అనుకునే మాటలన్నీ ఇటు లచ్చమ్మకు అటు వాసంతికి చేరుతాయి. లచ్చమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు పడుకుని, ఏంటమ్మా ఇది, నా కొడుకు ఎప్పుడు ఏం ఆశించకుండా అందరికీ అన్ని పనులు చేసి పెట్టాడు. ఇప్పుడు వాడి జీవితం మీద వీళ్ళ పెత్తనం ఏంటమ్మా? చిన్నప్పటి నుంచి నాకే కష్టం రాకుండా చూసుకున్నాడు. వాడు అడిగింది వాడికి ఇవ్వటానికి వీళ్ళందరికీ ఎందుకమ్మా అని కూతురు బాధపడుతూ ఉంటే తల్లి ఓదారుస్తూ ఉంటుంది.
ఆ తల్లిని అంత ప్రేమించేవాడు తన్ను ఎందుకు బాధ పెడుతున్నాడు? ఇప్పుడు పెళ్లి చేసుకుని ఏం ఆనందపడతాడు? వాళ్ళమ్మ తెచ్చిన సంబంధం చేసుకోవచ్చు, ఎందుకు బాధ? అతను బాధపడుతూ ఇటు నన్ను అటు వాళ్ళమ్మని బాధ పెడుతూ ఉన్నాడు. అమ్మని బాధ పెట్టి నాతో సుఖంగా ఉంటాడా ఆ తల్లి దగ్గర లేకుండా అంతన స్వగతంలో అనుకుంటూ ఉన్నది. ఆమెను చూద్దామని వచ్చిన అతనికి ఆ మాటలు వినిపించినవి. ఒక నిర్ణయం తీసుకుని శంకరయ్య గారితో మాట్లాడి తన ఇంటికి వెళ్తాడు శరత్. ఇంటికి వెళ్ళిన శరత్ వాళ్ళమ్మతో, నా మీద నీకు నమ్మకం ఉందా? నిన్ను వాసంతిని ఇంటి నుండి బయటకు పంపించకుండా చూసుకోవాలని అడుగుతాడు శరత్. కొడుకుని దగ్గరికి తీసుకుని నువ్వేదైనా చేయగలవు, నీ ఇష్టం, ఇక ముందు నీ జీవితం నీది, నువ్వెలా చెబితే అలానే నాన్న అంటుంది. రేపు ముహూర్తం బాగుందంటమ్మా, లగ్గం చేసుకుని వాసంతిని మన ఇంటికి తీసుకువస్తాను అంటే సరే నాన్న అంటారు అమ్మ అమ్మమ్మ. మరుసటి రోజు తను అనుకున్న వాళ్ళని పిలిచి ఆ గుడిలో అయ్యగారి ఆ కన్నయ్య సమక్షంలో ఇద్దరికి మనవు జరుగుతూ ఉంది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని వాసంతిని తీసుకుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. మరుసటి రోజు రచ్చబండ దగ్గరకు వచ్చి, ఈ ఊరి మనుషులకు నేను అవసరం లేదు, నా కుటుంబం గురించి నాలుగు మాట నలుగురు మాట్లాడుకోవడం కూడా ఇష్టం లేదు. నేను నిన్ననే పెద్ద ఆయనతో చెప్పేశాను, నేను అమ్మ వాసంతి ఈ ఊరు వదిలి వెళ్తున్నాం. తాతయ్య ఈ పెద్ద వయసులో నీ కండగా ఉండకుండా వెళ్తున్నాము. నీకే అవసరం వచ్చినా నేను వస్తాను తాత అని చెబితే, నా మనవడు ఏది చేసినా కరెక్ట్గానే చేస్తాడు, వెళ్ళిరని నాన్న, నేను అమ్మమ్మ ఇక్కడే ఉండి పొలాలు చూసుకుంటాము అని భరోసా ఇస్తే వాళ్ళ అమ్మని వాసంతిని తీసుకొని పెద్ద ఆయన అయినా శంకరయ్య గారితో చెప్పి విశాల ప్రపంచంలో అడుగు వేస్తూ ముందుకు సాగిపోతారు శరత్, వాసంతి, లచ్చమ్మ. రాముల వారి వెనకే ఈ హనుమయ్యను అని యాదయ్య వాళ్ళ చేతిలోని సామాన్ తీసుకుని వెంట నడుస్తాడు. ఈ పయనం సాగుతూనే ఉంటుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.